హాయ్ అందరికీ, welcome to my new vlog. అందరూ బాగున్నారా? నేను బాగున్నా. ఈ వీడియో తీసి చాలా రోజులు అయింది, కానీ ఈ మధ్యలో బర్త్డే ఇవన్నీ రావడంతో ఈ వీడియో అప్లోడ్ చేయలేకపోయినా. అండ్ ఇప్పుడు టైం దొరికిందని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా.
నన్ను తీయకమ్మా, మనకు బాగాలేను. నైటీ.
అది డిసెంబర్లో అనుకుంటా ఈ వ్లాగ్ చేసినాం. ఇంకా అందుకే స్వెటర్ వేసుకొని ఉన్నాం అనమాట. బాగా చలికాలం ఉండే కదా అప్పుడు. ఇందులో అయితే మేము ఫస్ట్ టైం సొరకాయ sarvapindi ట్రై చేస్తున్నాం. మామూలుగా అయితే ఎప్పుడూ నార్మల్ sarvapindi చేసుకున్నాం, కానీ సొరకాయ sarvapindi ఎప్పుడు చేసుకోలేదు. ఎట్లుంటుందో చూద్దాం అనేసి ట్రై చేస్తున్నాం ఈసారి అయితే. ముగ్గురం కలిసి చేసినాం అనమాట, మా అమ్మ, నేను, ఇంకా వదిన. ఫస్ట్ అయితే మొత్తం సొరకాయ తురుముకోవాలన్నమాట. దాంట్లో బియ్యం పిండి యాడ్ చేయాలి. తర్వాత కారం, సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. జీలకర్ర అండ్ కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలి. ఇక్కడైతే మా అమ్మ పల్లీలు వేయించుకొని అవి పొట్టంతా చెరుక్కొని అది అవి వేస్తుందనమాట. పల్లీలు నువ్వులు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. అట్లనే ఒక హాఫ్ అన్ అవర్ ముందు శనగపప్పు నానబెట్టుకుంది, ఆ పప్పు వేస్తుంది. అండ్ ఇంకా ఎల్లిపాయలు దంచుకొని అది కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్సీ చేసుకోవాలి. అట్లనే వాటర్ లేకుండానే మిక్సీ చేసుకోవాలి. సొరకాయలో ఉన్న వాటర్తోనే అదంతా మిక్స్ అయిపోతుందంట, మా వదిన చెప్పిందనమాట. ఈ రెసిపీ మా వదినది.
కానీ ఓన్లీ సొరకాయతోని మిక్స్ అవ్వలేదు, ఇంకా మేమైతే కొన్ని వాటర్ యాడ్ చేసినాం. sarvapindi కలుపుకుంటా మా అమ్మ అంటుందన్నమాట, ఇంత ఇంతగానం చేసుకుంటూ ఏంది వీళ్ళు అని అనుకుంటారు చూసేవాళ్ళు అనేసి. కానీ మేమైతే ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లో అప్పుడైతే సిక్స్ మెంబర్స్ ఉండే, సిక్స్ మెంబర్స్ ఇంకా పిల్లలు ఉన్నారు. ఇంకా మా ఇంట్లో అయితే అందరికీ sarvapindi ఇష్టమే. మా ఇంట్లోనే కాదు, మ్యాక్సిమం అందరికీ ఇష్టమే ఉంటుంది ఈ sarvapindi అంటే. అందులో ఇక నాకైతే ఫుల్ ఇష్టం అనమాట. మ్యాక్సిమం ఎక్కువ నేనే తింటా అందులో, అందరికన్నా ఎక్కువ. నా ఫేవరెట్ రెసిపీస్లో ఇదొకటి. కానీ ఎవరికైనా చెప్పాలంటే నాకేం అర్థం కాకపోతుండే చిన్నప్పటి నుంచి. ఫేవరెట్ రెసిపీ ఏంటంటే చెప్పాలనుకుంటా, కానీ వాళ్ళు ఎవరికి తెలియదు కదా అనేసి లైట్ తీసుకుంటా అనమాట. ఈ మధ్య బాగా అసలు sarvapindi బాగా ట్రెండ్ అయిపోతుంది ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లలో. వీటి వల్ల నాకు తెలుస్తుంది sarvapindi తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అనేసి.
ఇది కూడా ఇచ్చేసి నువ్వు ఇచ్చుకొని ఆడుకో. మళ్ళీ కూడా బయట ఎత్తుంది డోర్ పెట్టి. నువ్వు తీసుకో, బయట ఎత్తురా.
ఒక గిన్నెలో కొంచెం ముద్ద తీసుకొని అట్లా హ్యాండ్తో ఒత్తుకోవాలన్నమాట. ఒత్తుకొని హోల్స్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి స్టవ్ పైన పెట్టేయాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇంకా మా sarvapindi అయితే రెడీ అయిపోయింది. అది అమ్మ చేసింది, ఇంకా నేను కూడా కొంచెం చేద్దామని చేస్తున్నా. ఇట్లా ఇక ముగ్గురం కలిసి కొంచెం కొంచెం సేపు చేసి కంప్లీట్ చేసినాం sarvapindi అయితే. ఇది చాలా షార్ట్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి అండ్ అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. And thanks for watching.
ఓకేనా?
ఓకే. తీసుకుంటుర్రు వాళ్ళు గిన్నె గుంజుతుర్రు, మీద పడుతుంది తీసిన.
ఉండనా హై ఫ్లేమ్లో? చిన్నగా పెట్టు.
మీడియం పెట్టి అది ఇటు ఇటు దింపులేకపోతే. అక్కడ sarvapindi కోసం గాలిస్తున్న శ్రీహాన్ భగవాన్.
వద్దు వద్దు.
ఇగో సోమవారం గిన్నె అలా పెట్టపోయారు.
ఎలా ఉంది?
సూపర్ ఉంది,
చెప్పాలి అని చెప్తున్నావా? నిజంగా చెప్పు.
బాగుంది,
చిన్ని ఆయన చెప్పాను సూపర్ సూపర్ ఉందని. ఆయనకి ఇచ్చి సూపర్ ఉందంటే ఆ టీవీలో ఇస్తే మంచిగా. అప్పగిస్తున్నాను అప్పగి
సూపర్ బాగుంది.
నోట్లో ఉంది.
బాగుందంటే.